బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి బొడ్డు నర్సింహులు డిమాండ్ చేశారు. బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చినట్టే ఇచ్చి అడ్డుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. స్వతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు గ్రామస్థాయి ప్రజాప్రతినిధుల నుండి ముఖ్యమంత్రి పదవులన్నింటినీ అధికంగా అగ్రవర్ణాలే అనుభవిస్తున్నారని అన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో వివిధ పార్టీలకు సంబంధించిన బీసీ నాయకులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలలో భాగంగా కామారెడ్డిలో ఏర్పాటు చేసిన సభలో బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తున్నా ఇంకా అమలు కాలేదని మండిపడ్డారు. జనాభా ప్రాతిపదికను బట్టి అగ్రవర్ణాలకు కూడా పది శాతం రిజర్వేషన్ ప్రకటించాలన్నారు. రాబోయే రోజుల్లో బీసీల రాజ్యాధికారం వస్తుందన్నారు. తెలంగాణ ఉద్యమం కన్నా బీసీల ఉద్యమం చాలా ఉధృతంగా ఉంటుందని హెచ్చరించారు. కార్యక్రమంలో జీకేఎస్ఎస్ జిల్లా అధ్యక్షులు వెంకటేశం, సిరినేని గోవర్ధన్, చిక్కుడు చంద్రం, గొడుగు ఐలయ్య ముదిరాజ్, కురుమ యాదగిరి, ఐలగొండ చంద్రశేఖర్ గౌడ్ పాల్గొన్నారు.
మేము నిన్న మొన్న ఏం సంతోషపడ్డామంటే బీసీలం అందరము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి నోటిఫికేషన్ ఇచ్చి ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడంతో మేము చాలా సంతోషపడ్డాం. నిజంగా ఈ ప్రభుత్వం ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తుందంటే నిజంగా చాలా సంతోషకరమైన విషయం అనుకొని మేము చాలా సంబరపడ్డాం. కానీ ఇచ్చినట్టే ఇచ్చి నోటికాడి బుక్క లాక్కున్నట్టు లాక్కొని మళ్ళీ అగ్రవర్ణ కులాలే రెడ్డిలే ఇవ్వడం, రెడ్డిలే లాక్కోవడం, ఇది నిజంగా ఎంతవరకు న్యాయమో మాకైతే తెలుస్తలేదు. కానీ మాకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది గత కొన్ని సంవత్సరాలుగా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇస్తాం ఇస్తామని చెప్పి ఎన్నోసార్లు మోసం చేసింది. మీరు పదిహేను శాతం ఉన్నోళ్ళేమో పదిహేను సార్లు ముఖ్యమంత్రి అవుతారు, మేము బీసీలో ఫార్టీ టూ పర్సెంట్ ఉన్నోళ్ళమేమో మేము ఒక్కసారి కూడా కాము. మేము అడిగేది ఏంటంటే అన్ని పార్టీలు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ రిజర్వేషన్కు సహకరించాలి. ఈ రిజర్వేషన్ కొనసాగించి ఎలక్షన్ తొందరలో ఎలక్షన్ పెట్టాలని మేము ఖండిస్తున్నాం. బీసీల ఐక్యత కొనసాగాలని కోరుకుంటున్నాం.
సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ అగ్రకులాలే ఈ రాజ్యాన్ని అనుభవిస్తున్నారు కాబట్టి ఇప్పటికైనా బీసీలు అందరూ చైతన్యవంతంగా అయ్యారు కాబట్టి ఇప్పటికైనా రాజ్యాధికారం మా బీసీలకు ప్రకటించాలి. మీ మీరు నలభై రెండు శాతం మీరు ప్రకటించిన ఈ ప్రభుత్వాన్ని ఈరోజు కొద్ది మంది లాయర్లు, అది అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు ఇలా మా బీసీలకు నోటికాడికి వచ్చిన బుక్కను మీరు అడ్డుకోవడం సరైనది కాదు. ఇలా జరిగితే తెలంగాణ ఉద్యమం కన్నా అన్ని పార్టీల్లో ఉన్నటువంటి మా బీసీలందరం ఏకమై మేము జేఏసీగా ఏర్పడి అగ్రవర్ణాలకు మేము ఎక్కడికక్కడ అడ్డుకుంటామని నేను ఈ సమావేశం ద్వారా నేను తెలియజేస్తున్నాను.